Hi hello welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మా అత్తమ్మ స్టైల్లో అల్లం పచ్చడి ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా నిల్వ ఉండేలాగా ఎలా చేస్తుందో మీకు చూపిస్తాను, వచ్చేయండి. దీనికి కావాల్సిందల్లా అల్లము, బెల్లం, చింతపండు. అల్లం బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని బాగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి బాగా ఎండకైనా ఎండబెట్టాలి, లేకపోతే ఫ్యాన్కైనా ఆరబెట్టేసుకోవాలి. ఒకవేళ ఆరబెట్టుకోవడం తడి ఏమైనా ఉందనుకుంటే మనం దాన్ని వేయించేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం పచ్చళ్ళలో మా అత్తమ్మ ధనియాలు, ఆవాలు, మెంతులు వేసేసి బాగా దోరగా వేయించేసి వీటిని పొడి చేసి ఆ పచ్చళ్ళలో కలుపుతుంది. దానికోసం ముందుగానే ధనియాలు, ఆవాలు, మెంతులు వేయించుకుంటుంది. ఇలా ఈ మొత్తం వేయించుకున్నాక పక్కన పెట్టేసుకొని పొడి చేసుకోవడమే. చల్లారనివ్వాలి బాగా. 2 నిమిషాలు వేయించేసేసుకొని బాగా చల్లారనిచ్చి పొడి చేసుకుందాం, పక్కన పెట్టేసుకొని. అదే స్టవ్ మీద మళ్ళీ ఒక గిన్నె పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలను ఆయిల్లో వేయించడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఎన్ని నెలలైనా కూడా నిల్వ ఉంటుంది. తడి అనేది ఏమైనా ఉన్నా కూడా పోతుంది ఆయిల్లో వేయించడం వల్ల. ఇప్పుడు అదే గిన్నెలో మళ్ళీ చింతపండు వేసుకోవాలి. ఆ చింతపండు కూడా కొంచెం ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడకనిస్తే సరిపోతుంది. మరీ బాగా ఉడకనివ్వకూడదు. చూసారా, మరి నీరు ఎగిరిపోకుండా చూడకుండా కొద్దిగా వాటర్ ఉండేలా చూసుకోవాలి, లేకపోతే గట్టిగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు అల్లం ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ దాన్ని పేస్ట్ చేసుకొని పట్టుకుందాము. ఈ చిన్న మిక్సీ జార్ అయితే తొందరగా పేస్ట్ అయిపోతుంది, పెద్దదైతే అంత తొందరగా నలగదు కదా, అందుకే చిన్న మిక్సీ జార్లో వేస్తుంది. ఇప్పుడు పేస్ట్ చేసి పట్టుకున్నాం కదా, అలాగే చింతపండు కూడా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దాంట్లోనే అల్లం పేస్టు, చింతపండు, కొద్దిగా కారము, కప్పు అల్లం ముక్కలకి హాఫ్ కప్పు కారం అండి. మీరు ఒకవేళ కారం ఎక్కువ ఉంటే మాత్రం పావు కప్పు వేసుకోండి. తర్వాత మొత్తం పచ్చడి మొత్తం కలిపాక కారం సరిపోకపోతే అప్పుడు మళ్ళీ కారం ఉప్పు కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకుందాము పేస్ట్ లాగా.
చూసారా, బాగా పేస్ట్ అయిపోయింది. ఇలా మాకు 3 రౌండ్లు అయితే అయ్యింది. మేము అల్లం హాఫ్ కేజీ వరకు తీసుకున్నాము. ఎందుకంటే మాకు 3-4 మంత్స్ వరకు వస్తుంది పచ్చడి. మేము టిఫిన్స్లో డైలీ వేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాము పచ్చడి. ఇలాగే 3 రౌండ్లు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర గ్రైండర్ ఉంటే మాత్రం గ్రైండర్లో వేసుకోండి, ఒకేసారి అయిపోతుంది. చూసారా, పచ్చడి మొత్తం వేసేసింది అత్తమ్మ. ఇప్పుడు దీంట్లోనే బెల్లం వేసుకోవాలి. మనం బెల్లం కప్పుకి కప్పు వేసుకోవాలి. కొంచెం బెల్లము కొంచెం పచ్చడి వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. బెల్లం వేసిన తర్వాత పచ్చడి కలరు భలే చేంజ్ అవుతుందండి, చూపిస్తాను చూడండి. ఒక్క 2 నిమిషాలు మిక్సీ పడితే సరిపోతుంది, ఎందుకంటే బెల్లం మెత్తగానే ఉంటుంది కదా. ఇది కూడా ఒక 2-3 సార్లుగా వేసుకొని పచ్చడి మొత్తం పట్టేసుకోవాలి బెల్లం వేసుకొని. చూసారా కలర్ ఎంత చేంజ్ వచ్చేసిందో బెల్లం వేయగానే. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో వెల్లుల్లిపాయలు ఆవపిండి వేసుకుంటాం కదా, ముందు వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టేసుకుందాము. చూపిస్తా చూడండి, కొన్ని తీసుకోవాలి వెల్లుల్లిపాయలు. దీంట్లో కొంచెం పచ్చడి వేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకొని ఆ పచ్చడిలో కలుపుకోవాలి. ఆవపిండి మెంతిపిండి మొత్తం కలిపి వేసుకోవాలి. ఆవపిండి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వేసేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టేసుకోవడం అండి. మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా లేకపోతే వేరే రకంగా ట్రై చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Bye bye.